హాయ్ అండి, welcome to our channel vlogs by Alekhya. నేను మీ అలేఖ్య. ఈరోజు వ్లాగ్ వచ్చేసి నేను ఎందుకు youtube స్టార్ట్ చేశాను అనేది మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. నేను కూడా అండి ఎంసీఏ వరకు కంప్లీట్ చేశాను. నా మ్యారేజ్ అయ్యి ఫైవ్ ఇయర్స్ అయింది. నాకేమో జాబ్ చేయడం అంటే చాలా ఇష్టం అనమాట. కానీ ఇంట్లో సిచ్యువేషన్స్, నెక్స్ట్ మ్యారేజ్ అయిన వెంటనే క్యారింగు, ఇప్పుడు నా కొడుక్కి త్రీ ఇయర్స్ అనమాట. సో జాబ్ చేయాలని ఉన్నా కానీ ఇంట్లో వెళ్ళలేని సిచ్యువేషన్స్ రావడం వల్ల నేనైతే జాబ్కి వెళ్ళలేకపోయాను. నెక్స్ట్ మా బాబుని స్కూల్కి వేసిన తర్వాత అయినా జాబ్ చేద్దామంటే ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ సెవెంత్ మంత్ క్యారింగ్ అనమాట. సో ఇప్పుడైతే ఇంకా ఎక్కడికి వెళ్ళలేను. నెక్స్ట్ బాబు ఆర్ పాప పుట్టిన తర్వాత కూడా ఇంకెక్కడికి వెళ్ళలేను కదండి. ఇలా నా కోసం నేను ఏదన్నా చేసుకోవాలి, నాకంటూ ఎర్నింగ్స్ ఉండాలి అనుకున్న టైంలో నాకు ఈ యూట్యూబ్ ఆలోచన అయితే వచ్చింది. నన్ను నాకు కూడా వేరే వాళ్ళు సజెస్ట్ చేశారండి, youtube స్టార్ట్ చేయవచ్చు కదా నువ్వు కూడాను, నీకు వచ్చిందే పెట్టు అలా అని చెప్పని నన్ను ఒకరు బూస్టప్ చేశారు. సో అందుకనైతే నేనైతే ఈ youtube స్టార్ట్ చేశాను. నాకు కూడా అండి పెళ్ళయ్యేంత వరకు వంటలు రావండి. Because of నేను చదువుకుంటున్నాను కాబట్టి మా ఇంట్లో వాళ్ళు కూడా నాకు వంటలు అంత పెద్దగా ఇవ్వలేదన్నమాట. సో నాకైతే అస్సలు రాదు. ఇంకా నాకు పెళ్ళైన తర్వాత మా అత్తమ్మ నేర్పించారు నాకు వంటలన్నీను కూడాను. నేనైతే మా అత్తమ్మ వాళ్ళతో కలిసి ఉంటాను కాబట్టి మా అత్తమ్మ అయితే నేర్పించారు నాకు దగ్గరుండి ప్రతి ఒక్క వంట కూడాను. కానీ కొంతమందికి అలా కాదు కదండి, జాబ్ పర్పస్ మీద వేరే వేరే దగ్గర ఉంటారు. కొంతమంది హైదరాబాద్ అని, బెంగళూరు అని, మ్యారేజ్ అయిన వాళ్ళు, అప్పుడే స్టడీ కంప్లీట్ చేసుకున్న వాళ్ళు వంటలు రాక ఇబ్బంది పడుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళ కోసం అయితే నాకు తెలిసిన చిన్న చిన్న టిప్స్తో చాలా ఈజీగా సింపుల్గా చేసుకునేలాగైతే మీ అందరికీ ఇవ్వాలి, తెలియజేయాలి, నాకు వచ్చిందే మీకు చెప్పాలి అని అయితే నేనైతే ఈ youtube స్టార్ట్ చేశానండి. నేను ఈ youtube స్టార్ట్ చేసిన తర్వాత నేను సక్సెస్ అవ్వాలి అంటే మీ అందరి సపోర్ట్స్, బ్లెస్సింగ్ నాకైతే కావాలన్నమాట. మీ అందరి సపోర్ట్, బ్లెస్సింగ్స్ ఎప్పుడు నా మీద ఉండాలని అనుకుంటున్నాను. దానికి మీరు చేయాల్సిందల్లా నన్ను సబ్స్క్రైబ్ చేసుకోవడమే. I hope మీరు నన్ను ఆదరిస్తారని అనుకుంటున్నానండి. ఇంకా నెక్స్ట్ ప్రతి ఒక్క అమ్మాయి కూడా అయితే youtube స్టార్ట్ ఓన్ ఎర్నింగ్స్ ఉండాలి. ఓన్లీ youtube అనే కాదు, ఓన్ ఎర్నింగ్స్ ఉండాలి. నా ఫ్యామిలీకి నేను సపోర్ట్ చేయాలి, నా ఐడెంటిటీని నేను నిరూపించుకోవాలి అని అయితే ఉంటుంది. కానీ ప్రతి ఒక్కరికి అయితే ఓన్ ఐడెంటిటీ నిరూపించుకోవడానికైతే కుదరదు కదండి. ఇలా నాలాగా జాబ్ చేయలేని వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి youtube ప్రతి ఒక్కరికైతే ఒక ప్లాట్ఫామ్ అనమాట. ఎవరైనా స్టార్ట్ చేయొచ్చు. మనకు వచ్చిందే మనం చేయాల్సింది ఏదైనా దాంట్లో అయితే మనం పెట్టుకోవచ్చు అనమాట. సో ఆ విధంగా అయితే ఆ థింకింగ్తో అయితే నేనైతే youtube స్టార్ట్ చేశాను అనమాట.
మనం కానీ ఈ యూట్యూబ్లో ఒక్కసారి కానీ క్లిక్ అయ్యామంటే అసలుకి ఎర్నింగ్స్ అయితే చాలా బాగుంటాయి. అది ఎంతైనా కానివ్వండి, మన ఫ్యామిలీకి అయితే మనం సపోర్ట్ చేయగలం. కనీసం మన నీడ్స్ని అయితే మనమైతే తీర్చుకోగలమండి. భర్తల మీద ఆధారపడకుండా మన మన అవసరాలు అయితే మనం తీర్చుకోగలం కదా. మన నుంచి ఏదైనా ఒక అవసరం ఉంది, భర్త అడగలేకపోతున్నారని చెప్పినా కానీ మనమే దగ్గరుండి హెల్ప్ చేయొచ్చు కదా. ఆ టైంలో వాళ్ళకి మన మీద ఒక రెస్పెక్ట్ అనేది ఉంటుంది. నీకేం చేత కాదు, నువ్వు దేనికి పనికిరావు అనే మాటలు లేకుండా నేను కూడా ఇది చేయగలను అని అయితే నిరూపించుకోవచ్చు. I hope నా నేనైతే అందరికీ ఇదే చెప్పాలనుకుంటున్నాను. మన ఐడెంటిటీ అనేది మనకి చాలా అవసరం, చాలా నీడ్ కూడాను. మనం ఎవరి దగ్గర తక్కువ కాకుండా ఉండటానికే ఈ ఐడెంటిటీ అనేది. Thanks for watching. నేనైతే మీకు ఇదే చెప్పాలనుకుంటున్నారు.